ఇగో ఫ్రెండ్స్, కొత్త స్టాక్ మిరియాల గొలుసులు బాగున్నాయి కదా. లక్ష్మీదేవి అయితే పెట్టించిన లాకెటు చాలా చాలా బాగుంటుంది. ఇదేమో ఫస్ట్ మోడల్, నేను వేసుకున్నదేమో ఫస్ట్ మోడల్, ఇది న్యూ మోడల్. కొంచెం డిఫరెంట్గా కావాలని డిఫరెంట్గా అయితే చేపించిన ఫ్రెండ్స్. చాలా బాగుంది డిజైన్ ఈసారి వచ్చింది కూడా. ఫుల్ స్టాక్ అయితే ఉంది చూడండి. లక్ష్మీదేవి నేను వేసుకొని కూడా చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ చేయించిన మోడల్, ఇదేమి ఇప్పుడు న్యూగా చేయించిన మోడల్ ఫ్రెండ్స్. ఇది కూడా వేసుకొని చూపిస్తాం మీకు. ఇది కూడా cost same 1000 rupees plus shipping. చాలా బాగుంది. లక్ష్మీదేవి అయితే వస్తుంది పెండెంట్లో. ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది కలెక్షన్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను వేసుకొని కూడా చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ కాస్ట్ 26 ఇంచెస్ అయితే వస్తుంది, 1000 రూపీస్ ప్లస్ షిప్. ఇలా నానబెట్టుకొని ఇలా మిరియాల గొలుసు వేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. కొంచెం బంగారం అంటే బంగారమే, ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఈ నాన్న అయితే 1050 ప్లస్ షిప్పింగ్. ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ ఉంది. Please like, share, comment, subscribe, support. Thank you.